దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం నడుపుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరి ఈరోజు మటల ఆదివారం ఒక శుభములు పలుకుచున్నానండి. ఈరోజు మరి ఈ మటల ఆదివారంగా జరుపుకోవడానికి మరి ఏంటి కారణాలు అని కొన్ని మాటలు మనం చూద్దాం. జెకర్యా గ్రంథం తొమ్మిది తొమ్మిదిలో చూస్తే ముందే యేసుప్రభు జీవితంలో జరగబోయే సంగతిని ఇక్కడ ప్రవచన వాక్కుగా వ్రాయబడి ఉందండి. ఒక మరి మనం కూడా బ్రతుకుతున్నాం, మరి మన జీవితంలో కూడా ఆ ప్రవచన వాక్కుగా ఏదన్నా వ్రాయబడి ఉందా? కానీ యేసుప్రభు ఒక జీవితంలో చూస్తే యేసుప్రభు జీవితంలో జరిగేటటువంటి ప్రతిదీ కూడా పాత నిబంధన గ్రంథంలో జరగబోయే, యేసుప్రభు జీవితంలో జరగబోయే ప్రతి సంగతి పాత నిబంధన గ్రంథంలో చాలా చోట్ల వ్రాయబడి ఉందండి. మరి ఈ మటల ఆదివారం జరుపుకోవడానికి గలటువంటి ఆ ఆ కారణం కూడా, మరి ఎందుకు ఈ మటల ఆదివారం జరుపుకుంటున్నాం, మరి ఎందుకు ఈ ఈ విషయం కూడా ఇక్కడ గమనిస్తామండి. చూడండి, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి. ఏమంటున్నాడు దేవుడు? బహుగా సంతోషించాలి. ఎందుకంటే మన రాజు, మన ప్రభుల ప్రభువు, మన కోసం వచ్చినటువంటి దైవము మనకున్నాడని సంతోషించాలండి. ఎందుకంటే మనం రక్షణ మారుమనసు పొందుకొని ఆయనను తెలుసుకొని ఉన్నాం కాబట్టి సంతోషించాలండి. ఉల్లాసంగా ఉండండి. నీ రాజు, మన రాజు ఎవరంట? ఏసు రాజు అంట. నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడై గాడిదను గాడిద పిల్లనెక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. చూడండి, ప్రవచన వాక్కు యేసుప్రభు జీవితంలో మళ్ళీ జరిగిందా అని కూడా మనం గమనిద్దాం. చూడండి, నీతిపరుడు, రక్షణ గలవాడు ఆయన, దీనుడంట ప్రభు. దీనుడై మరి ఆయన మన యొద్దకు వచ్చినటువంటి దైవము. ఇక్కడ మరి ఇక్కడ రాయబడిన సంగతిని గమనిస్తే నీ యొద్దకు వచ్చుచున్న దైవము అని చెప్పి రాయబడి ఉందండి. మరి మత్తయి సువార్త ఇరవై ఒక అధ్యాయానికి మనం వెళ్తే అక్కడ చూడండి, యేసు ప్రభు మాట్లాడుతూ అంటున్నారు. రెండో వచనం ఇరవై ఒకటి రెండు, మీ ఎదుటనున్న గ్రామంకి వెళ్ళండి, వెళ్ళగానే కట్టబడి ఉన్న యొక్క గాడిదయు దానితో ఉన్న యొక్క గాడిద పిల్లయు మీకు కనబడును, వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. యేసు ప్రభు తన శిష్యులను పిలిచి తన ఇద్దరు శిష్యులతో ప్రభు చెప్తున్నారు, మీరు వెళ్ళండి, ఆ పట్టణంలోకి వెళ్ళి అక్కడ గాడిద కట్టి ఉంటది, గాడిద పిల్ల కట్టి ఉంటది, మీరు దానిని నా దగ్గరికి తీసుకొని రండి అని చెప్తున్నారు. ఎవడైనా మీతో ఏమైనా అని నెడలా ప్రభువునకు కావాల్సి ఉన్నదని చెప్పవలెను, వెంటనే అతడు వాటిని వాళ్ళని తోలిపెట్టును అని చెప్పి రాయబడి ఉందండి. మరి ఎవరైనా అడిగితే ఎవరికి కావాలని చెప్తున్నారంటే యేసు ప్రభుకి కావాలి అని చెప్పండి అని చెప్తూ ఈడ చూడండి ఏమనుంది, నాలుగో వచనం, ప్రవక్తల వలన చెప్పబడిన నెరవేరినట్లు ఇది జరిగెను. అదేమనగా ప్రవక్తలు చెప్పింది ఎక్కడ చెప్తున్నాడు? ఇక్కడ మనము మనం చూసాం కదా అండి, ఎక్కడ చూసాం మనం ఆ విషయాన్ని మనం చూస్తే జకరయ్య గ్రంథము తొమ్మిది తొమ్మిదిలో చూసాం. ప్రవక్త ఏమని చెప్పిండంటే నీ రాజు మరి నీ రాజు ఎలా వస్తాడు అన్న విషయాన్ని మనం అక్కడ గమనించినాం కదండి. తొమ్మిది తొమ్మిది వచనం జకరయ్య గ్రంథం తొమ్మిది తొమ్మిదిలో చూస్తే అక్కడ ఉంది ఏమనంటే, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసంగా ఉండుడి, మీ రాజు నీతిపరుడు, రక్షణ గలవాడు, గాడిద దీనుడే గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చును. ఈ ప్రవచన వాక్కు మరి ఎక్కడ నెరవేరిందంటే మత్తయి సువార్త మరి ఇరవై ఒక అధ్యాయంలో మనం చూస్తా ఉన్నాం. ఏమనంటే ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద ఆయన ఆయన బట్టలు వేయగా, వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను. జనసమూహంలో అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరిచి కొందరు చెట్టు కొమ్మలు నరికి దారి పొడుగున పరిచిరి. యేసు ప్రభు మరి గాడిద పిల్ల మీద ఎక్కుతాడన్నటువంటి ప్రవచన వాక్కు మన జకరయ్య గ్రంథంలో ఉన్న విధంగానే ఇక్కడ జరుగుతుందా? జరుగుతుందండి. కాబట్టి ఏ విషయమైన యేసు ప్రభు గురించి ఏదైతే ప్రవచనాలు పాత నిబంధనలో ఉన్న ప్రతి ప్రవచనము మరి ఇక్కడ జరిగేటటువంటి ఆ సందర్భాన్ని మనం చూస్తా ఉన్నామండి. ఆ ఆ జనసమూహంలో అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరిచి కొందరు చెట్టు కొమ్మలు నరికి దారి పొడుగున పరిచిరి. జనసమూహం ఆయనకు ముందుగా వెలుచు వెనుక వచ్చుచు దావీదు కుమారునికి జయము అని చెప్పి సంతోషంతో మరి పలుకుతూ ఉన్నారు. దావీదు కుమారునికి జయము జయము అని పలుకుతున్నారండి. నిజం కదండి. ఆ దావీదు కుమారునికి ఎప్పుడూ జయమే పలకాలండి. మన జీవిత కాలం అంతా జయం పలకాలండి. ఎందుకంటే ఆయన దావీదు కుమారుడు రారాజు, రా రాజులకు రాజు అయినటువంటి ప్రభువు కాబట్టి ఆయననైనా తగ్గించుకొని ఇక్కడ గాడిద మీద ఎక్కడం అంటే నార్మల్ విషయం కాదు. రాజు ఎక్కడైనా గాడిద మీద ఎక్కుతాడా? ఎందుకు గాడిద తనను తాను తగ్గించుకుంటున్నాడు. అక్కడ తను దీనుడై ఆ గాడిద పిల్లని ఎక్కుతూ ఉన్నాడు. మరి ఇప్పుడు మరి ఆయన తిరిగి రానే ఉన్నాడు. అప్పుడు ఆయన ఎట్లొస్తాడు? రాజుగా మరి ఆయన గుర్రం మీద వస్తాడు అన్నటువంటి విషయాన్ని కూడా మనకు మనకి తెలుసు. ఆయన ఎలా వస్తాడు? రాజుగా వస్తాడు అని చెప్పేసి విషయాన్ని మనకు తెలుసు. ఎక్కడైతే మరి తనను తాను తగ్గించుకొని తనను తాను దీనుడుగా చేసుకొని ఆయన గాడిదనెక్కి ఆయన గాడిద మీద వస్తుంటే అనేక మంది జనులు ఏమంటున్నారు? దావీదు మరి దావీదు ఏమని చెప్తున్నారంటే దావీదు కుమారునికి జయము జయమని ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతింపబడును గాక. ఎవరి పేరిట వస్తున్నాడు ఆయన? ప్రభు పేరిట వస్తున్నాడు కాబట్టి స్తుతింపబడును గాక, ఆయననే స్తుతింపబడును గాక. నిజమే కదా అండి, ఆయననే స్తుతింపబడును గాక. ఎట్లా అప్పుడు చెప్పారు, ఇప్పుడు చెప్పారు, ఎప్పుడు కూడా ఆయన స్తుతికి నొందదగిన దేవుడు అండి. ఆయన స్తుతింప నొందదగిన దేవుడు అండి. ఆయన ఇక్కడ కూడా చెప్తున్నారు ఆయన స్తుతింపదగ దేవుడు అని చెప్పి సర్వోన్నత స్థలంలో మరి జయం ఆ సర్వ సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. చూడండి, అందరూ కూడా అక్కడ ఉన్న వాళ్ళందరూ కేకలు వేస్తూ చెప్తున్నారు, దావీదు కుమారునికి జయము, సర్వోన్నతమైన స్థలములో ఉన్నటువంటి దైవానికి జయం జయం అని చెప్తూ. మరి సర్వోన్నతమైన స్థలంలో ఉండేది ఎవరు? దేవుడే కదండి. అందుకే వాళ్ళు అంటున్నారు సర్వోన్నతమైన స్థలంలో జయం జయం అని చెప్పి కేకలు వేస్తున్నారంట. ఆయన యెరూషలేములోకి వచ్చినప్పుడు పట్టణం అంతా ఈయన ఎవరో అని కలవరపరిరి. ఇప్పుడు కూడా కలవరపడతా ఉన్నారు. మరి ఆ జనసమూహం ఈయన ఈ గలీలలో నజరేతు వాడు ప్రవక్త అయిన యేసు అని చెప్పి చెప్పిరి అండి. హల్లెలూయా. చూడండి, ఆయన ఎవరంటే నజరేయుడైన యేసు ప్రభు, ఆయన దేవుడు, ఆయన సర్వోన్నతమైన స్థలంలో ఉన్నటువంటి దైవము, ఆయనకే స్తుతి మహిమ ఘనత కలుగును గాక అని వీళ్ళందరికీ కేకలు వేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా మన జీవితంలో మరి ఆయనను స్తుతి స్తుతి నొందదగిన దేవుడు కాబట్టి ఎల్లప్పుడూ ఆయన స్తుతి చేస్తూ, ఎల్లప్పుడూ ఆయనను మహిమపరుస్తూ, ఎల్లప్పుడూ ఆయనకు స్తుతి ఘన మహిమ చెల్లిస్తూ మన జీవితాన్ని కొనసాగించాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.